కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చించనున్నారు. ఇప్పటికే ఈ రిపోర్టును ప్రభుత్వానికి కమిటీ అందజేసింది. దీంతో రిపోర్టు ఆధారంగా ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు 42% బీసీ రిజర్వేషన్పై కూడా ఇక ఈ సమావేశంలో చర్చించనున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి, మరి కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో పలు అంశాలు ఇప్పటికే రిజర్వేషన్ గురించి కావచ్చు, కాళేశ్వరం గురించి కావచ్చు, పలు అంశాలు అయితే మాట్లాడతారు అని కూడా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలు చర్చకు రానున్నట్టు మనకు తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్టే కాళేశ్వరం కమిషన్ ఇప్పటికే ప్రభుత్వానికి తుది నివేదికను ఇచ్చిన విషయం అందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో ఒక కమిటీని కూడా ఏదైతే ప్రభుత్వం అధికారులతో నియమించింది, దానికి సంబంధించి ఒక సమరీని చేయాలని చెప్పి ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ కూడా పూర్తి స్థాయి ఒక సమరీని కూడా నిన్న ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఒక సమరీని కూడా ప్రిపేర్ చేసినట్టు మనకు తెలుస్తుంది. ఈ సమరీ రిపోర్ట్ ఇప్పటికే బయటికి కూడా వచ్చేసింది. దీంట్లో పూర్తిగా ఆ సమయంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో, మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణ సమయంలో నిర్ణయాలు తీసుకున్నటువంటిది అప్పుడు ఉన్నటువంటి సీఎం కేసీఆర్, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు అని చెప్పి ఈ నివేదికలో చాలా స్పష్టంగా కాళేశ్వరం కమిషన్ పేర్కొన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో దాంట్లో ఉన్నటువంటి అప్పుడు ఈఎన్సీలు ఉన్నారు, అలాగే ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్, ఈఎన్సీ అధికారులు అందరూ కూడా దీంట్లో ఎవరెవరు ప్రధానంగా ఆ రోజు ఉన్నటువంటి నిర్ణయాలు తప్పిదం తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించిన వారందరినీ పేర్లను కూడా కమిషన్ చాలా స్పష్టంగా మెన్షన్ చేసింది. సో ఈ అంశంపై ఈ రోజు కేబినెట్ లో సమావేశం చర్చించినట్టు తెలుస్తుంది. చర్చించి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కాళేశ్వరం కమిషన్ కు సంబంధించిన కేవలం ముఖ్య ప్రధానమైన అంశం ఎజెండాతో 3 రోజుల పాటు ఈ సమావేశం నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ సమావేశం నిర్వహించిన తర్వాత అప్పుడు జరిగేటువంటి చర్చకు అనుగుణంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే సిట్టికి అప్పచెప్పే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టయితే విశ్వసనీయ వర్గాల నుంచి కూడా మనకు సమాచారం అందుతుంది. దీంతో పాటు కాళేశ్వరం కమిషన్ నివేదికతో పాటు 42% బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశం, స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికల అంశంపై కూడా ప్రధానంగా చర్చించడం మనకు తెలుస్తుంది. ఎందుకంటే కోర్టు ఇచ్చినటువంటి సమయం కూడా సెప్టెంబర్ 30 లోపు ఏదైతే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కోర్టు సమయం ఇచ్చింది. మరోవైపు Congress ప్రభుత్వం మాత్రం 42% బీసీ రిజర్వేషన్ అమలు చేసి తీరే స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే మరోవైపు 9th schedule అసెంబ్లీలో ఆమోదం పొందిన బిల్లుని ఇప్పటికే కేంద్రానికి పంపించారు. అటు 9th schedule కేంద్రం ఇంకా చేర్చలేదు. అలాగే ఆర్డినెన్స్ కూడా పంపించారు. గవర్నర్ నుంచి కూడా ఎలాంటి సమాధానం రాలేదు. మరొకవేళ గవర్నర్ నుంచి ఆర్డినెన్స్ పై సంతకం కాకపోయినా, లేకపోతే 9th షెడ్యూల్లో చేర్చకపోయినా ఎన్నికలకు ఎలా వెళ్ళాలి అనే అంశంపై కూడా ఏదైతే ఈ కేబినెట్ సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Thank you Azeem.